భారతదేశం పాకిస్తాన్ యుద్ధం ముగించినందుకు కంగ్రాచ్యులేషన్స్ అంటూ ట్రంప్ అయితే ఒక ట్వీట్ చేశాడు. అసలు ట్రంప్ ఎవడయ్యా మధ్యలో ట్వీట్ చేయడానికి? అసలు ఈ యుద్ధం ముగిస్తే కదా ట్వీట్ చేయడానికి. సరే, అతను రాత్రి నుంచి ప్రయత్నాలు చేస్తుండు, మీరు రాజీ కుదుర్చుకోండి అనవసరంగా ఎందుకని. అలాంటి వాడు ఏం చేయాలి? ఐఎంఎఫ్ నుంచి వన్ బిలియన్ డాలర్లు ఇప్పించాడు ఇప్పుడు పాకిస్తాన్కి. ఎలా ఇప్పిస్తాడు? నిజంగా రాజీ కుదుర్చుకోవాలనుకున్నాడు ఐఎంఎఫ్ నుంచి వన్ బిలియన్ డాలర్లు పాకిస్తాన్కి ఇప్పిస్తాడా? భారత్ ఎన్ని ఆరోపణలు చేసింది, ఎన్ని ఆధారాలు చూపించింది. ఇదిగోండి, ఉగ్రవాదుల అంత్యక్రియల్లో కూడా వీళ్ళు పాల్గొన్నారని ఐక్యరాజ్య సమితికి అలాగే ప్రపంచ దేశాలన్నింటికీ కూడా ఫోటోలతో సహా వీడియోలతో సహా చూపించింది. ఆ దేశ రక్షణ మంత్రి స్వయంగా ఒప్పుకున్నాడు కదా, మేము పాశ్చాత్య దేశాల కోసం మేము ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని. ఆ దేశ నాయకుడు బులావల్ భుట్టో కూడా అదే మాట్లాడాడు కదా, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని. మరి ఆ దేశ రాజకీయ నాయకులు మాట్లాడారు, ఆ దేశంలో ఉన్నటువంటి వీడియోలు మనకి బయటకు వచ్చాయి. ఇన్ని జరిగినా కూడా కనీసం అమెరికా దీని గురించి స్పందించలేదు. కేవలం పహల్గామ్ దాడిని మేము ఖండిస్తున్నామే అన్నారు తప్ప ఇది మరి ఏంటిది, మీరెందుకు ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్నారని అన్నారా? మరి పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా భారతదేశం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి నూట ఇరవై మందిని ఉగ్రవాదుల్ని హతం మారిస్తే, మరి దీనికి ప్రతిచర్యగా పాకిస్తాన్ మన భారతదేశంపై యుద్ధాన్ని ప్రకటించింది కదా. మరి ఉగ్రవాదులపై భారతదేశం దాడి జరిపితే మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు? అంటే ఉగ్రవాదులకు మీరు సపోర్ట్ చేస్తున్నారా అని కనీసం అమెరికా కానీ ఐక్యరాజ్య సమితి కానీ అడిగిందా? మరి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమొచ్చేసి ఒక ట్వీట్ చేసేసాడు, కంగ్రాచులేషన్స్ ఇండియా అండ్ పాకిస్తాన్, నేను రాత్రి నుంచి మాట్లాడాను, మీరు మీ ఇద్దరిని కూడా రాజీ చేయడానికి మీరు ఒప్పుకున్నందుకు చాలా ధన్యవాదాలు, అలాగే అభినందనలు మీకు, ఎప్పుడూ కూడా శాంతంగా ఉండి శాంతంగా చర్చలు జరుపుకోండి అంటూ ఇప్పుడు ఒక ట్వీట్ చేశాడు. మనం పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా ఈ ఆపరేషన్ సింధూర్ అనేది మనం చేసేసాం. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి నూట ఇరవై మంది ఉగ్రవాదులు చంపేశాం. సరే, వంద మంది అంటున్నారు, అది పక్కన పెట్టండి. చనిపోయింది అయితే నూట ఇరవై మంది, అందులో మోస్ట్ వాంటెడ్ ఐదుగురు ఉగ్రవాదులు కూడా ఉన్నారు. ఆ లిస్ట్ కూడా ఈరోజు వచ్చింది, ఇప్పుడు ఒక వీడియో పెట్టిన కావాలంటే చూడండి. మరి ఈ సమయంలో మళ్ళీ పాకిస్తాన్ యుద్ధం ప్రకటించింది. నిజంగా దానికి పహల్గామ్ దాడికే ప్రతిచర్య అయితే ఉగ్రవాదులు మనం చంపేశాం, అయిపోయింది. ఇంకా దాంతో ఇప్పుడు ఎందుకు మళ్ళీ? ఇప్పుడు పాకిస్తాన్తో ఇన్ని రోజులు యుద్ధం చేసి ఈ సమయాన్ని మనం మిస్ అయితే పిఓకేని మనం సాధించుకోలేము, బలోచిస్తాన్ని కూడా విడదీయలేము. ఇప్పుడు బలోచిస్తాన్ని విడదీసే అవకాశం మనకు వచ్చింది. ఈ బలోచిస్తాన్ని కనుక విడదీయగలిగితే మనకి పిఓకేని సంపాదించుకోవడం కూడా చాలా ఈజీ. పైగా బలోచిస్తాన్ని విడదీయడం వల్ల, పిఓకేని మనం స్వాధీనం చేసుకోవడం వల్ల పాకిస్తాన్ బలం సగానికి సగం కాదు, డెబ్బై శాతం తగ్గిపోతుంది. ఎప్పుడైనా ఉగ్రదాడి చేయాలంటే ఉచ్చ పడిపోతుంది. ఒకసారి ఉగ్రదాడి చేసినందుకే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ను కోల్పోయాను, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఉగ్రదాడి చేసినందుకు పిఓకేని బలోచిస్తాన్ని కోల్పోయాను. కాబట్టి దయచేసి ఏ నా కొడుకు కూడా భారతదేశం వైపు బాంబు వేయాలని చూడకండిరా నాయనా అని ఆ ఉగ్రవాదుల్లే కట్టడి చేసే పరిస్థితి పాకిస్తాన్కి రావాలంటే ఇప్పుడు మనం పిఓకేని విలీనం చేసుకుని బలోచిస్తాన్ని విడదీయాలి. లేదంటే పాకిస్తాన్కి ఇంకెప్పటికీ కూడా బుద్ధి రాదు. అలాగే ఇంకా మన దేశ పౌరుల్ని, మన దేశ సైన్యాన్ని, మనం దేశ ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ వలన కశ్మీర్లో దాదాపు ఇరవై మంది సామాన్య ప్రజలు చనిపోయారు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇలాంటి ట్రంపులు గంపులు కంపులు కాకుండా మన యొక్క నిర్ణయం తీసుకొని మన యొక్క తుది నిర్ణయం కేవలం పీఓకేని స్వాధీనం చేసుకొని ఎలాగో బలూచిస్తాన్ని విడదీసేస్తే ఒక పీడ విరగడైపోతుంది. ఆర్థికంగా ప్రజలపై భారం పడితే పడవని నేనేమి కాదన్ను, భారం పడితే పడొచ్చు, కానీ ఈ అవకాశం మళ్ళీ రాదు. రోజు రోజుకి మనం ప్రతిసారి కూడా ఈ కాశ్మీర్ని కాపాడుకోవడానికి, పీఓకేతో యుద్ధం చేయడానికి, పీఓకేలో ఉన్నటువంటి ఈ ఉగ్ర స్థావరాల గురించి మనం రోజు పోరాడుతూ ఎన్నో వేల కోట్లు సంవత్సరానికి కోల్పోతున్నాం కదా, దానికంటే ఇది చాలా బెటర్. ఎప్పటి నుంచో వంద సంవత్సరాలకి కొన్ని లక్షల కోట్లు కోల్పోయేదానికంటే ఒక్కసారే ఒక లక్ష కోట్ల రూపాయలు కోల్పోవడం బెటర్ అని నా అభిప్రాయం. ఇప్పుడు ట్రంప్ ఆడుతున్నది డబల్ గేమ్, చాలా చాలా పెద్ద ప్రమాదం. అంటే ఇప్పుడు ఏంటి, యుద్ధం ముగించేసాను నేను, పాకిస్తాన్ది భారతదేశంది, అలాగే రేపు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ముగించేస్తాను, ఇంకా నేను చెప్పినట్లుగానే అన్ని దేశాలు వింటాయని డప్పులు కొట్టుకోవడానికి ఈ ట్రంప్ వచ్చాడా? ఐఎంఎఫ్కి ఎవడమ్మన్నాడయ్యా వన్ బిలియన్ డాలర్లు నువ్వు ఎలాగిస్తావు? నీకు తెలియకుండానే ఐఎంఎఫ్ ఇచ్చేసిందా? ఇదంతా పెద్ద కుట్ర. భారతదేశం ఇన్ని ఆధారాలు చూపిస్తే నువ్వు ఐఎంఎఫ్కి వన్ బిలియన్ డాలర్లు ఇప్పిస్తావా? ఇదంతా కూడా ఒక పెద్ద కుట్ర. ఇలాంటి వాడి మాటలు నమ్మకూడదు మనం.